ఈ ఉల్లిపాయలు ఇక్కడ ఎక్కువగా కొనరండి. ఇక్కడ మార్కెట్ ఏంటంటే ఎగుమతి మార్కెట్. ఇక్కడ ఒరిస్సా, బీహార్ వచ్చినాయి. నాకు ఒక లారీ, వేరే వేరే పార్టీకి ఒక లారీ, రెండు లారీలు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటేనమ్మా, మహారాష్ట్ర ఉల్లిపాయలు రేట్ డౌన్. కారణం ఏంటంటే ఇది వరకు లోడింగ్ లేదమ్మా, మార్కెట్ డౌను. అయ్యే కూడా 1200 కానించి 2000 రూపాయలు మార్కెట్ అమ్మా ఇది.
అదేలేండి, అయినా కూడా ఇది ఈసారి ఇది బాగానే ఉంది.
అంటే
ఇక్కడే వాడేలాగే చూద్దాం.
ఇక్కడ వాళ్ళ వాళ్ళు అయితే ఆటో వాళ్ళే కొంటారు, తక్కువ రేటు కొంటారు.
ఆటో వాళ్ళు ఏముందండి ఇది మేము
మన ఇంట్లో వాళ్ళు రేటు అమ్మాలి, ఇంకా అమ్మలేదు, అమ్మాలి. ఆశ పెట్టి మీరు వస్తారన్న ఉద్దేశంలో ఆఫ్ చేశారు.
కొంటారు, తీసుకోండి.
అమ్మలే.
మీరు ఈసారికి కర్నూలు అమ్మ మీరు మీకు కావాల్సిన సపోర్ట్ అంతా కూడా గవర్నమెంట్ ఎప్పుడు చేస్తూనే ఉంటుంది. ఇది రైతులు వారి కోసం మనం ఎప్పుడు వారి దగ్గర నుంచి వచ్చేది ఎప్పుడు బాగానే కొనుక్కుంటున్నాం కదా, మనం కొనుక్కుని అమ్ముకుని కొంత లాభం తీసుకుంటాం. అలాంటప్పుడు వారు ఏదో ఇబ్బందులు ఉన్నప్పుడు 7 రూపాయలు 8 రూపాయలు అలా కాకుండా మంచి రేట్స్ ఇచ్చి తీసుకోండి. గవర్నమెంట్ చెప్పినట్టు కరెక్ట్ టైంలో తీసుకోండి.
మాకు రైతు మాకు ఆత్మీయుడు. వాడు మాకు వెళ్ళిన తర్వాత, మా దగ్గర అమ్ముకెళ్ళిన తర్వాత 10 మందికి నంద్యాల కృష్ణమూర్తి గారు మంచి రేటు అమ్మేరని 10 మందికి చెప్పాలనే తపనతో ఉంటాం మేము. లోపల
హాస్టల్స్ ఉన్నాయి కదండి, పెద్ద హాస్టల్స్, ప్రైవేట్ హాస్టల్స్, వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారు, కొంచెం ట్రై చేయండి.
అవి కొంతమ్మా.